సికింద్రాబాద్ బాధిత కుటుంబాలకు బాసటగా నిలిచి ఆదుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. మోండా మార్కెట్లోని ఓల్డ్ జైల్ ఖానా వద్ద షాపులు కూలిపోయినా నష్టపోయిన బాధితులకు మేరు సంఘ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు, ఆర్థిక సాయాన్ని మోండా మార్కెట్లో అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడే తమ వృత్తి టైలరింగ్ చేసుకుంటూ ఇరవై కుటుంబాల వరకు జీవనం సాగిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఊహించని ప్రమాదంతో షాపులు, మిషన్లు, దుస్తులను నష్టపోయామంటూ పేర్కొన్నారు. కష్టాల్లో ఉన్న కుటుంబాలకు చేయూతనందించిన మేరు సంఘ ప్రతినిధులను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు. రెడీమేడ్ దుస్తుల రాకతో సరైన ఉపాధి లేక తీవ్ర అవస్థలు పడుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం బాధాకరమంటూ విచారం వ్యక్తం చేశారు. బాధితులను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా రెవెన్యూ అధికారులు వచ్చి పంచనామా నిర్వహించిన విషయాన్ని వివరించారు. వెంటనే ప్రభుత్వం బాధిత కుటుంబాలను ఆదుకోవాలని, కూలిపోయిన షాపుల స్థానంలో నూతన షాపులను ప్రభుత్వమే నిర్మించి పునరావాసం కల్పించాలని డిమాండ్ చేశారు.
మొన్న జరిగినటువంటి వర్షాభావం వలన మేరు సంఘానికి సంబంధించినటువంటి దర్జీ కుటుంబాలు దగ్గర దగ్గర ఒక పన్నెండు కుటుంబాల వరకు ఈ ప్రాంతంలోనే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళ కులవృత్తి చేసుకొని వారి యొక్క జీవనాధారం, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు, వారి యొక్క భవిష్యత్తు మరి ఈ ప్రాంతం నుంచే ముడిపడి ఉంది. అన్ఫార్చునేట్ ఆ వర్షం వలన ఆ ఇల్లు కూలిపోవడం అనేది మనం చూసినాం. అయితే వాళ్ళకి ఏమైపోయిందంటే ఇప్పుడు వృత్తి అంతా దాని మీద ఆధారపడేది. బట్ అదంతా కూలిపోవడం వల్ల అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలే, ఓ చిన్న ఇంజూరీ తప్ప మిగిలిన ఏదేం జరగలే. కాబట్టి వాళ్ళను ఆర్థికంగా నిలబెట్టాలి, వాళ్ళ కులవృత్తికి ధైర్యాన్ని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతోనే ఆర్థిక సాయం చేయడం టెంపరవరీగా అవి జరిగినాయి. అయితే మేరు సంఘం పెద్దలు కూడా ముందుకు వచ్చి మేము కూడా ఆర్థిక సాయం చేస్తాం, కులవృత్తికి సంబంధించినటువంటి కుట్టు మిషన్లు ఇప్పిస్తాం, దాని మెటీరియల్ అందరూ పెద్దలు ముందుకు వచ్చిండ్రు. వారి పేర్లు డీటెయిల్స్ కూడా ఇస్తారు. వారికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అయితే ప్రభుత్వంతో మాట్లాడి కలెక్టర్ గారు, మరి కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళు ఇక్కడ విజిట్కు రావడం, వాళ్ళు పంచనామా చేసిన తర్వాత ఆ రిపోర్ట్స్ అన్నీ మరి తీసుకెళ్ళడం జరిగింది. నేను వాళ్ళతో కూడా మాట్లాడతా. రెండోది, ఎక్కడైతే వారి యొక్క వృత్తి ఉన్నదో తిరిగి ఆ ప్రాంతంలోనే వాళ్ళకి కట్టించి ఆ కుటుంబాలను నిలబెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. తప్పకుండా యథావిధిగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఎక్కడైతే ఉంటుండ్రో మరి ఆ ప్రాంతంలోనే ఆ మడిగలు కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతాను.